శుభోదయం. చైత్రమాసం మంగళవారం, భౌమ సప్తమి, భౌమ షష్ఠి, భౌమ సప్తమి షష్ఠి చాలా విశేషమైనటువంటి ఫలితం. అందులోనూ చైత్రమాసం ఆధిపత్యం. మనకి ఈ క్రోధినామ సంవత్సరం అంతా కూడా రాజు సుబ్రహ్మణ్యేశ్వరుడు, కుజుడు. ప్రస్తుతానికి మేషంలో రవి సంచారం జరుగుతుంది. ఇది చాలా విశేషమైనటువంటి ఫలితం. విశేషమైనటువంటి ఫలితం అంటే మనం చేసేటువంటి సత్కార్యాలకి ఫలితం విశేషంగా ఉంటుంది. మనం ఏదైతే ధర్మము ఆచరణ శ్రద్ధాభక్తులతో చేస్తామో దానికి ఫలితాలు 100% 100% సత్ఫలితాలు ఇస్తుంది. నో డౌట్, ఎలాంటి సందేహం లేదు. మన ఆచరణ ఏదైతే ఉందో, మన సంకల్పం ఏదైతే ఉందో అది ప్రతిదీ, అది సంకల్పం చెడుదైతే ఫలితం చెడు పదింతలు ఉంటుంది. సంకల్పం మంచిదైతే ఫలితం పదింతలు ఉంటుంది. మన మనస్సే దానికి ప్రధానమైనటువంటి కారణం. ఏదైతే మనసులో దృఢంగా సంకల్పం చేసుకుంటామో ఆ దృఢ సంకల్పం
ఒకసారి బ్రేక్.
ఆ దృఢ సంకల్పం మనకి మార్గాన్ని చూపిస్తుంది. సంకల్పించుకోవటం, ప్రారంభించటం మన వంతు, దానికి దైవం సహకరించటం ఇక మనకి మన చేతుల్లో లేనిది. 100% ఏదైతే దృఢ సంకల్పం ఉంటుందో, నేను నా చేతుల మీదుగా ప్రతి ఇంట్లోనూ అరుణం జరగాలని సంకల్పించుకున్నాను. మాఘమాసంలో రాజమండ్రిలో ఆగకుండా అరుణం జరుగుతుంది. ఇది ఇక్కడ నేను ప్రస్తుతానికి వారణాసిలో ఉన్నాను, జరగాలని అనుకుంటున్నాను. ఈ లైవ్కి ప్రధానమైనటువంటి కారణం ఏంటంటే చైత్రమాసం మంగళవారం షష్ఠి తదుపరి సప్తమి కుండంలో ఉన్నటువంటి సూర్యశక్తి, కాస్మిక్ ఎనర్జీ గత 2 రోజులుగా ఆస్వాదిస్తూ ఆ శక్తితో అనుసంధానంగా నడుస్తూ నిన్ననే అయోధ్య బాలరాముడి దర్శనం కూడా పూర్తయింది.
ఆ లోలార్క కుండం యొక్క విశేషాలు మీకు చూపించాలని, లోలార్కుడి అనుగ్రహం, లోలార్క ఆదిత్యాయ నమః, లోలార్కుడి అనుగ్రహాన్ని మీ అందరికీ అందించాలని సంకల్పంతో మీకు ఈ లైవ్ చేయడం జరుగుతుంది. వీలైనంతగా దీన్ని షేర్ చేయండి, మీ మీ గ్రూప్స్లలో షేర్ చేయండి. వాళ్ళందరికీ కూడా ఈ అనుగ్రహం అందాలి. మీరందరూ కూడా హిందువులు అందరం కూడా హిందూగా భారతదేశంలో జన్మ తీసుకున్న వాళ్ళందరూ కూడా అసలు జన్మ తీసుకున్నటువంటి ప్రతి ప్రాణి ప్రతి జీవి కూడా వారణాసిని దర్శించాలి. ఆ విశ్వేశ్వరుడి అనుగ్రహాన్ని, ద్వాదశ ఆదిత్య అనుగ్రహాన్ని పొందాలి మనస్ఫూర్తిగా కోరుకుంటూ మీకు వచ్చేసాం లోలార్క్ కొండ దగ్గరకి. చలో భవాని. రైట్. లోలార్క్ కుండానికి వెళ్ళే మార్గం అని చూపించడం జరుగుతుంది. ఇది మనకి తులసి ఘాట్కి దగ్గరలో ఉంటుంది. అంటే ఘాట్ల లెక్క ప్రకారం చూసుకుంటే తులసి ఘాట్లో దిగి అక్కడ నుంచి పైకి రావాలి. మనం మెయిన్ రోడ్ మీద నుంచి వచ్చేలా ఉంటే అక్కడ కూడా తులసి ఘాట్కి అని చెప్పి లోలార్క కుండానికి అని చెప్తే వాళ్ళు తీసుకొచ్చేస్తారు. ఇప్పుడు అందరికీ కూడా ఈ ద్వాదశ ఆదిత్యుల టెంపుల్స్ సుపరిచితం అయిపోయినాయి. మన తెలుగు వాళ్ళు చేసేటువంటి పుణ్య తీర్థయాత్రలో తెలుగు వాళ్ళ ద్వారానే అందరికీ కూడా దైవం మీద ధ్యానం, వైరాగ్యం ఇవన్నీ తెలుస్తాయని అనుకోవచ్చు. తెలుగు వాళ్ళగా తెలుగు వాళ్ళని ప్రోత్సహిద్దాం, హిందూ ధర్మానికి మనం ప్రతీకగా నిలుద్దాం. बोलेंगे डोर इधर से, उधर से, इधर नीचे का,
नीचे जाना, स्नान करना है, जाओ मंदिर में।
हाँ स्नान करना, ठीक।
ఇది లోలార్క్ శివ్. హర హర మహాదేవ శంభో శంకర ఓం నమ శివ. స్వామికి ఈశ్వరుడితో ఇది ఈశాన్యంలో ఉన్నట్టుగా మనం భావించవచ్చు. మన అంటే పుష్యమాసం, వైశాఖం, ఫాల్గుణం నాలుగో మాసంగా మనం తీసుకోవచ్చు దీన్ని. స్వామివారు ఆ లెక్క అంటే ఆయన మనకు 27 నక్షత్రాలు అశ్వినితో అనుకుంటాని కృత్తికతో స్టార్ట్ అయ్యి కృతికా నక్షత్రాధిపతి రవి కూడా లోలార్క్ అత్యంత ఎనర్జీతో ఉన్నటువంటి కాస్మిక్ ఎనర్జీ. ఓం ఐం హ్రీం శ్రీం హరాం హ్రీం హ్రూం హ్రైం హ్రౌం హ్రా లోలార్కాదిత్యాయ నమః. ఓం ఐం హ్రీం శ్రీం హరాం హ్రీం ఓం హ్రైం హ్రౌం హ్రా లోలార్కాదిత్యాయ నమః. అంటే ఇది పడమర ద్వారం, ఇది ఉత్తర ద్వారం, తూర్పున స్వామివారి కుండం, దక్షిణం ఎంతటి దీర్ఘకాలిక అనారోగ్య సమస్య అయినా ఎలాంటి పరిస్థితులలో మనం ఉన్నా విశేషమైనటువంటి ఫలితాన్నిచ్చి మన దీర్ఘకాలిక అనారోగ్య సమస్యలని, దీర్ఘకాలికంగా మనల్ని బాధిస్తున్నటువంటి మానసిక సమస్యల్ని కూడా
कपड़ा दे दीजिए तो बाथरूम चले जाएंगे उन्हें।
మనకి
नहीं,
విమోచన కలిగిస్తుంది.
उसके बाद हम बताएंगे कैसे निकलेंगे, ठीक है। इसी जल को मत देखिएगा अपने से आते।
ఇక్కడే కూర్చుని ఉన్నాం లోలార్క కుండంలో.
पीछे मत देखिएगा,
ఓం ధ్యేయ సదా సవితృమండల మధ్యవర్తి నారాయణ సరసిజాసన సన్నివిష్ట కేయూరవాన్ మకరకుండలవాన్ కిరీటీ హారి హిరణ్మయవపుద్ర శంఖచక్ర తతో యుద్ధ పరిశ్రాంతం సమరే చింతయా స్థితం రావణం చాగ్రతో దృష్ట్వా యుద్ధాయ సముపస్థితం దైవతై చ సమాగమ్య ద్రష్టుమభ్యాగతోరణం ఉపాగమ్య భవిద్రామం అగస్యో భగవాన్ ఋషిః. రామ రామ మహాబాహో శృణు గుహ్యం సనాతనం ఏన సర్వా నరీన్ వత్స సమరే విజయస్యసి. ఆదిత్య హృదయం పుణ్యం సర్వశత్రువినాశనం జయావహం జపే నిత్యం అక్షయ్యం పరమం శివం సర్వమంగళమాంగళ్యం సర్వపాప ప్రణాశనం చింతాశోక ప్రశమనం ఆయుర్వర్ధనముత్తమం రశ్మిమంతం సముద్యంతం దేవాసురనమస్కృతం పూజయస్వ వివస్వంతం భాస్కరం భువనేశ్వరం. సర్వదేవాత్మకో ఏష తేజస్వి రశ్మిభావనః ఏష దేవాసుర గణానాన్ లోకాన్ పాతి గభస్తిభిः ఏష బ్రహ్మా చ విష్ణుశ్చ శివస్కందः ప్రజాపతిः మహేంద్రో ధనదः కాలో యజుస్సోమో యపాంపతిः పితరో వసవత్సాధ్య హస్వినో మరుతో మనుః వాయుర్వహ్ని ప్రజా ప్రాణ ఋతుకర్త ప్రభాకరः ఆదిత్యः సవితా సూర్యः ఖగः పూషా గభస్తిమాన్ సువర్ణసదృశో భాను స్వర్ణరేతా దివాకరः హరిధస్వ సహస్రార్చి సప్తసప్తిర్మరీచిమాన్ తిమిరోన్మదన శంభు స్వస్థ మార్తాండ అంశుమాన్ హిరణ్యగర్భ శిశిర స్తపనో భాస్కరో రవిః అగ్నిగర్భో అదితే పుత్ర శంఖ శిశిరనాశనః అవ్యోమనాథస్తమో భేది ఋగ్యజుస్సామపారగः గణవృష్టి అపామిత్రో వింధ్యవీధి ప్లవంగమః ఆతపీ మండలి కాయిన్స్ వేసిన ఆతపీ మండలి మృత్యు పింగళ సర్వతాపనః కవిర్విశ్వో మహాతేజ రక్త సర్వ భవోద్భవః నక్షత్రగ్రహతారాణ అధిపో విశ్వభావనః తేజసామపి తేజస్వి ద్వాదశాత్మా నమోస్తుతే. నమః పూర్వాయ గిరయే పశ్చిమద్రగిరయే నమః జ్యోతిర్గణాం పతయే ధినాధిపతయే నమః. జయాయ జయభద్రాయ హర్యస్వాయ నమో నమః. నమో నమః సహస్రాంశో ఆదిత్యాయ నమో నమః. నమః ఉగ్రాయ వీరాయ శారంగాయ నమో నమః. నమః పద్మప్రబోధాయ మార్తాండాయ నమో నమః.
బ్రహ్మేశానాచ్యుతేశాయ సూర్యాదిత్యవర్చసే భాస్వతే సర్వభక్షాయ రౌద్రాయ వపుసే నమః. తమోఘ్నాయ హిమఘ్నాయ శత్రుఘ్నాయ మితాత్మనే కృతఘ్నఘ్నాయ దేవాయ జ్యోతిషాంపతయే నమః. తప్తచామీకరాభాయ వహ్నయే విశ్వకర్మణే నమస్తమోభినిఘ్నాయ రుచయే లోకసాక్షినే. నాసయచ్చేష వైభూతం తదేవ సృజతి ప్రభుః. పాయత్యేష తపత్యేష వర్షత్యేష గభస్తిభిः ఏష సుప్తేషు జాగర్తి భూతేషు పరినిష్ఠితः. ఏష చైవాగ్నిహోత్రం చ ఫలం చైవాగ్నిహోత్రిణాం వేదాశక్రతవ చైవ క్రతూనాం ఫలమేవ చ. యాని కృత్యాని లోకేషు సర్వ ఏష రవిః ప్రభుః. येन మాపచ్చు కృచ్చేషు కాంతారేషు భయేషు చ కీర్తయన్ పురుష కశ్చిన్న వసీదతి రాఘవ. పూజయస్వైన ఆత్మా యుద్ధాయ సముపాగతం సర్వయత్నేన మహతావదే తస్య ధృతో భవత్. అధర విరవధ నిరీక్ష రామ ముదితమనాః పరమం ప్రహుష్యమానః నిశిచరపతి సంక్షయం విదిత్వా సురగణమధ్యగతో వచస్వరీతి. సహజంగా మనం ప్రతి రోజు సూర్యోదయానికి పూర్వం ఎందుకు నిద్రలేవాలి, సూర్యోదయ సమయంలో ఉదయిస్తున్నటువంటి సూర్య భగవానుడికి ఎందుకు నమస్కరించాలి, ప్రపంచంలో ఉన్నటువంటి భూమి మీద ఉన్నటువంటి చరాచర జగత్తులో ఉన్నటువంటి మనకి కనిపించని ఎంతోమంది దేవతామూర్తులు సూక్ష్మ శరీరాలతో హిమాలయాల దగ్గర నుంచి స్వామివారి రాకను ఆకాంక్షిస్తూ బ్రాహ్మీ ముహూర్తంలో వినివీధిలో పయనిస్తూ తూర్పుకి వెళ్ళిపోతుంటారటండి. ఆయన ఉదయిస్తున్నాడు, వస్తున్న ఆయనకి స్వాగతం పలకడానికి అర్ఘ్యపాదులు ఇవ్వటానికి వెళ్ళిపోతూ ఉంటారట. ఆ సమయంలో ఎవరైతే మేల్కొని శ్రద్ధగా మంత్రజపము లేకపోతే అనుష్ఠానము చేస్తూ ఉంటారో వాళ్ళందరినీ కూడా వీళ్ళు ఆశీర్వదిస్తారు. అంటే ఉదయిస్తున్న సూర్యుడి కోసం యోగులు, యక్షులు, గంధర్వులు, కిన్నెరులు, కింపురుషులు, తదాస్తు దేవతలు వీళ్ళందరూ కూడా వినువీధిలో ప్రయాణం చేస్తూ తూర్పుకి ఆయన వస్తున్నప్పుడు సిద్ధంగా ఉండడానికి అక్కడికి వెళ్ళిపోతారు. ఆ వెళ్ళే సమయంలో ఎవరైతే మేల్కొని బ్రాహ్మీ ముహూర్తంలో అనుష్ఠానం చేస్తారో వాళ్ళకి విశేషమైనటువంటి ఫలితాన్ని, ఆశీర్వాదాన్ని ఇస్తారు. అది అందుకని బ్రాహ్మీ ముహూర్తంలో నిద్ర లేవాలి దానికోసం. అలాగే మంగళవారం ఉదయం సూర్యోదయ సమయంలో హోర, భౌమ హోరలో ఆ కుజుడి యొక్క శక్తిని, అంటే మూలాధార శక్తిని మనం పెంపొందించుకోవడానికి, పెంచుకోవడానికి ఈ మంత్రాన్ని ప్రతి మంగళవారం కూడా చేయొచ్చు. ఇక్కడ కాశీలోనే కాదు, ఎక్కడైనా సరే ఇంట్లో చేసుకోవచ్చు. మూలాధార శక్తి పెరుగుతుంది, కుజశక్తి పెరుగుతుంది. ఓం శ రా వా భావ. ఓం శ భవ శరవణ భవే కానీ విడదీస్తూ ఆ ఉచ్చారణ అనేది సాగదీస్తూ ఉంటే వైబ్రేషన్స్, వేవ్స్ మన మూలాధార చక్రాన్ని శక్తివంతం చేస్తాయి. అలాగే ఇక్కడే ఉన్నాను కాబట్టి మన మణిపద్మేహ మంత్రాన్ని కూడా ఒకసారి నేను ఉచ్చారణ చేస్తాను. ఒకసారి ఇంట్లో చేస్తే ఒకసారి, అది ఏదైనా దేవాలయంలో చేస్తే 10 సార్లు, కొంచెం కొంచెం పుణ్యక్షేత్రాలలో అంటే స్వయంభూ క్షేత్రాలలో చేస్తే 100 సార్లు, ఈ కాశీ లాంటి అభిముక్త క్షేత్రాల్లో చేస్తే 1000 సార్లు ఫలితాన్ని, 1000 వోల్ట్ల వెలుగుని కూడా పొందొచ్చు అని మనకి కాశీఖండం చెప్తుంది ప్రమాణ వాక్యం. అందరూ నమ్మకంగా ఇప్పుడు నేను ఒక్కసారి ఆదిత్య హృదయ పారాయణం చేశాను, అది మీరు విన్నారు. 1000 సార్లు విన్న ఫలితాన్ని మీ అందరికీ పొందుకోక. అలాగే శరవణ భవ అనే మంత్రాన్ని విడదీస్తూ బీజాక్షర రూపంలో చెప్పడం జరిగింది. అది కూడా మనం విశేషంగా చేసినట్టే ఇప్పుడు మణిపద్మేహ మంత్రాన్ని చేస్తున్నాం. చూస్తున్న వాళ్ళు దీన్ని మీరు ఎంత ఎక్కువగా షేర్ చేస్తారో అన్నిసార్లు చేసినట్టే, ఎంతమందికి చూపిస్తారో అంతమంది చేసిన ఫలితాన్ని కూడా మీరు పొందే అవకాశం ఉంటుంది. దయచేసి సబ్స్క్రైబ్ చేయండి. నాన్ సబ్స్క్రైబ్స్ చూస్తున్నారు కానీ చేయట్లేదు, నన్ను ఫాలో అవుతున్నారు కానీ సబ్స్క్రైబ్ చేయట్లేదు. మీకోసం అని కాదు కానీ నా కోసమే, స్వార్థంతో చేస్తున్నాను. నేను బాగుండాలి, మీకు ఇస్తే నేను బాగుంటాను అన్న స్వార్థంతో చేస్తున్నాను. ఇవ్వడం ద్వారా పొందొచ్చు అనే స్వార్థంతో చేస్తున్నాను. అందరం స్వార్థపరులుగానే ఉండాలి. నాకేంటి, ఇది చూస్తే నాకేంటి, ఇది చేస్తే నాకేంటి, షేర్ చేస్తే నాకేంటి. ఎస్, చూసింది చేసింది ఏది కూడా వృధా పోదు. అందుకని సబ్స్క్రైబ్ చేయండి, షేర్ చేయండి, సన్ స్పిరిచువల్ సొసైటీని ఫాలో అవ్వండి. Vikramadhithya చెప్పినటువంటి ఆదిత్య హృదయాన్ని పారాయణం చేయండి. మీరు చేయడం ద్వారా ఆ ఫలితం నాకు కూడా వస్తుంది. ఇది స్వార్థం మాత్రమే, స్వార్థపరుడుగానే మాట్లాడుతున్నాను. ఇవ్వడం ద్వారా పొందొచ్చు, ఇవ్వండి, ఇస్తూ ఉండండి. వస్తే ఇస్తాం కాదు, ఇస్తేనే వస్తుంది. ఇది ప్రమాణం. ఓం మణి పద్మేహం, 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 ఓం మణి పద్మేహం.
ఓం మణి పద్మేహం, ఓం మణి పద్మేహం, ఓం మణి పద్మేహం, ఓం మణి పద్మేహం. భావనా సంతుష్టాయ, భావనా మాత్రం చేత మీరందరూ కూడా ఈ వీడియోని చూస్తున్న వాళ్ళు, వింటున్న వాళ్ళు, లైవ్లో ఉన్నవాళ్ళు, ఇది షేర్ చేయడం ద్వారా తర్వాత చూసిన వాళ్ళు కూడా ఈ లోలార్క కుండంలో స్నానం ఆచరిస్తున్నట్లు భావన చేయండి. మీ ఇళ్లలో బకెట్లలో నీళ్లు తీసుకుని నైట్ అంతా కూడా ఉంచి ఆ నీటితో స్నానం చేయండి. చేతిని బకెట్ మీద ఉంచి గంగే చమునే చేవ నర్మదా సింధు కావేరి జలేష్మిన్ సంధి కురు లోలార్కకుండ అధిష్టానదేవం ఆవాహయామి, లోలార్కాదిత్య ఆవాహయామి. ఇదంతా కూడా పవిత్రమైంది. మీరందరూ కూడా అపవిత్ర పవిత్రో వా సర్వాభాస్తాంగతే స్మరేత్ పుండరీకాక్షం బాహ్యాభ్యంతర శుచి పుండరీకాక్ష పుండరీకాక్ష పుండరీకాక్షాయ నమః. అందరూ కూడా అర్ఘ్యప్రధానం. ఓం నమో శ్రీ సూర్యాయ నమః. ఓం భూర్భువస్సువః తత్సవితుర్వరేణ్యం భర్గో దేవస్య ధీమహి ధియో యో నః ప్రచోదయాత్. చాలా పవిత్రంగా ఉంటాయి నీరు, శ్రద్ధగా ఉంటాయి. నన్ను ఆదరిస్తున్నందుకు నా సౌర కుటుంబ సభ్యులందరికీ కూడా మరొక్కసారి సూర్యనారాయణమూర్తి అనుగ్రహ కృపా కటాక్ష సిద్ధిరస్తు, ఆయురారోగ్య అష్టైశ్వర్యాభివృద్ధిరస్తు, వంశాభివృద్ధిరస్తు, కళ్యాణ ప్రాప్తిరస్తు, సంతాన ప్రాప్తిరస్తు, ఆరోగ్యమస్తు, ఐశ్వర్యమస్తు. తదాస్తు తదాస్తు. సూర్యోస్మి సూర్యోస్మి. Thank you.
Phone బ్యాగ్లో పెట్టి.
పని చూస్తుంది.